మా స్కూల్లో డ్యాన్స్ చేసేవాళ్ళం.
ఓకే.
అంటే యానివర్సరీకి చిన్నపిల్లలు మేము ముగ్గురం కలిసి చేసేవాళ్ళం. ఆ పాట పాడతాను ఇప్పుడు నేను. అంటే చాలా ఇప్పుడు ఆ పాట పాడుకుంటుంటే మా డ్యాన్స్ మాకు గుర్తొస్తుంది.
గుర్తొస్తుందా?
అది మేము పాడుకునే పాట. అది ఓ చెలియులారే చెలియులార మీరెల్ల వేగమున కూడి కుమ్మి అడగా, ఓ చెలియులారే చెలియులార మీరెల్ల వేగమున కూడి కుమ్మి అడగా, కరకంకణాల్ గల్గల్లని మ్రోయగా, కరకంకణాల్ గల్గల్లని మ్రోయగా నాట్యము చేయుచును, నాట్యము చేయుచును. ఓ చెలియులారే చెలియులార మీరెల్ల వేగమున కూడి కుమ్మియాడగా, కూడి కుమ్మియాడగా. అందియలా మ్రోతలే హంసగమన లీలగా, అందియలా మ్రోతలే హంసగమన లీలగా, ఇంపైన తాళాలుగా, ఇంపైన తాళాలుగా. ఓ చెలియులారే చెలియులార మీరెల్ల వేగమున కూడి కుమ్మియడగా, కూడి కుమ్మియడగా. కోయిలతో పంతమని తీయని గొంతుతో, కోయిలతో పంతమని తీయని గొంతుతో కూకూయని కూయుచును, కూకూయని కూయుచును. ఓ చెలియులారే చెలియులార మీరెల్ల వేగమున కూడి కుమ్మియాడగా, కూడి కుమ్మియాడగా. స్వాతంత్ర భారత చరణాలకెప్పుడు, స్వాతంత్ర భారత చరణాలకెప్పుడు జే జేయని పాడుచును, జే జేయని పాడుచును. ఓ చెలియులారే చెలియులార మీరెల్ల వేగమున కూడి కుమ్మియాడగా.